సో మనం భువనేశ్వర్ టు కొణార్క్, భువనేశ్వర్ లింగరాజ్ temple నుంచి ఒక 600 మీటర్స్ నడుచుకుంటూ వచ్చినట్టయితే గరాజ్ చౌక్ వచ్చింది. ఆ గరాజ్ చౌక్ నుంచి మనకైతే ఎవ్రీ 15-20 మినిట్స్ కి ఒక బస్ అయితే వచ్చింది కొణార్క్ కి. మనం ఆ చౌక్ దగ్గర రాగానే మనకైతే 2-3-4 మినిట్స్ లో అయితే మనకి బస్ అయితే దొరికింది. సో మన బస్ ఎక్కేసి మనం కొణార్క్ అయితే దిగిపోయాం.
బస్ ఫేర్ వచ్చి మనకి 60 రూపీస్ అయితే తీసుకున్నారు. అండ్ భువనేశ్వర్ టు కొణార్క్ వెళ్ళడానికి 60 కిలోమీటర్స్ అయితే దూరం ఉండిద్ది. అండ్ జర్నీ అవర్స్ వచ్చేసి 2 to 2.5 hours అయితే జర్నీ అవర్స్ పట్టింది మనకి. Government bus, private bus and AC, non AC buses అయితే అవైలబుల్గా ఉంటాయి. సో నేను గవర్నమెంట్ బస్ ఎక్కే కాబట్టి 60 రూపీస్ అయితే పడింది నాకు. సో మనమైతే కొణార్క్ స్టాప్ దగ్గర అయితే దిగిపోయాము. ఇక్కడ నుంచి ఒక 200 మీటర్స్ ముందుకు వెళ్తే మనకి temple అయితే వచ్చింది. వెళ్ళే దారిలో మనకి షాపింగ్ చేసుకోవడానికి చాలా షాప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి రకరకాల ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు. మనకి కాజు, టోపీలు, కళ్ళద్దాలు అని ఇవన్నీ అమ్ముతున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ sun temple వల్ల దేనికో తెలియదు కానీ ఇక్కడ sun అయితే బీభత్సంగా ఉన్నాడు, ఎండ బాగుంది. మనమైతే temple దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి, అలా ముందుకు వెళ్తుంటే మీకు లెఫ్ట్ సైడ్లో రష్ కనబడుతుంది కదా, అక్కడ మనకి టికెట్ అయితే ఇస్తారు. ఫస్ట్ మనం టికెట్ తీసుకుని అయితే వెళ్దాము. ఇదిగోండి ఇక్కడ చూసారా, అసలు వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా వ్యూ. అటు ఇటు చెట్ల మధ్యలో అలా temple కనబడుతుంటే ఎంత అందంగా ఉందో కదా. సో మనం టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము, లైన్లో నుంచున్నాము. టికెట్ వచ్చేసి మనకి 40 రూపీస్ పడింది.
సో konark sun temple దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చేసాం మనం. వెనకాల కనబడుతుంది కదా, అదే konark sun temple. ఇంకా లోపలికి వెళ్ళాలి మనం, చూద్దాం.
సో మనం ఎంట్రీ గేట్ దగ్గరికి అయితే వచ్చేసి వీళ్ళకి టికెట్ వీళ్ళకి ఇచ్చేసి మనం లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ మన ఎంట్రన్స్ వెళ్ళంగానే లెఫ్ట్ సైడ్లో మనకి గైడ్స్ వాళ్ళందరూ ఉంటారు. గైడ్ వచ్చేసి 200 రూపీస్ ఎలా ఛార్జ్ అడుగుతున్నాడు పర్ పర్సన్కి. సో అవసరం లేదనుకుంటే ఇదిగోండి ఇక్కడ గైడ్ మాన్యువల్ ఉంది కదా, ఈ గైడ్ మాన్యువల్ చూసుకొని మనం ఏదో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మనం మొత్తం ఈ temple సంబంధించిన మొత్తం అన్ని ఇక్కడ రాసి ఉంటాయి. ఇవన్నీ చదువుకొని ఆ గైడ్ బదులు మనం అన్ని తెలుసుకోవచ్చు. లేదంటే ఇలా బాబాయ్లు ఉన్నారు కదా, వీళ్ళైతే మనకి గైడ్ చేస్తారు. Konark sun temple, the most tourist visiting place in odisha. అసలు కొణార్క్ అంటే రెండు సంస్కృతిక పదాల కలయిక. కోన అంటే మూలం మరియు కోణము అని, ఆర్క్ అంటే సూర్యుడు అని, సో అంటే సూర్యుడి యొక్క మూలము లేదా సూర్యుడి యొక్క కోణము అని అన్నమాట. ఈ అద్భుత దేవాలయం 13వ శతాబ్దంలో గంగ వంశాధిపతి నరసింహదేవుడు ద్వారా నిర్మించబడింది. ఈ దేవాలయం నిర్మాణానికి వెనక ఒక పవిత్ర ఉద్దేశం ఉంది, విజయాన్ని సూర్యునికి అర్పణంగా సమర్పించుకోవడం. ఈ దేవాలయం రథం ఆకారంలో నిర్మించబడింది. సూర్యుని యొక్క రథంలాగా 12 జతల చక్రాలతో 7 గుర్రాలతో ఈ నిర్మాణ శైలి అద్భుతమైన కళింగ శిల్పకళలకు అగ్రగామిగా నిలుస్తుంది. రాతిపై చెక్కిన కళాకృతి, నాజూకుగా చేసిన మానవ రూపాలు, జంతు శిల్పాలు ఇవన్నీ శిల్పకళలకు ప్రాణం పోసినట్టు ఉంటాయి. ఈ దేవాలయం ఒక శిల్ప సాహిత్యం అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రతి గోడ మీద ఎన్నో కథలున్నాయి. రామాయణము, మహాభారతము, నాట్యము, జ్ఞానము మరియు మానవ జీవిత విశేషాలు రిప్రజెంటేషన్తో ఈ దేవాలయం అంతా నిండిపోయింది. ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రథచక్రాలు. ఒక్కో చక్రం ఒక్కో సన్డైల్ అంటే సూర్యుని గడియారంలా పనిచేస్తుంది. వాటి నీడను చూసి సమయాన్ని నిర్దేశించవచ్చు. ఇది అప్పటి భారతీయ శాస్త్ర జ్ఞానానికి ఒక గొప్ప నిదర్శనం. అలాగే ఇంకో అద్భుతమైన విషయం ఏమిటంటే మనం ఇప్పుడు చూస్తున్న ఈ బుల్లెట్ ట్రైన్స్, ఈ మ్యాగ్నెటిక్ లివియేషన్ ఏవైతే ఉన్నాయో మన భారతీయ శాస్త్రవేత్తలు అప్పట్లోనే రెండు అయస్కాంతాలను ఉపయోగించి ఇక్కడ ఉన్న సూర్యుడి విగ్రహాన్ని గాల్లోనే నిలిపివేశారు. ఇక్కడ ఉన్న ఈ స్ట్రాంగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వల్ల పక్కనే ఉన్న సముద్రంలో వెళ్లే పడవలకి వాటి కంపాస్ సరిగ్గా పనిచేయక డైరెక్షన్ మారిపోయాయని కూడా ఇక్కడ కథలైతే ఉన్నాయి. ప్రధాన గర్భగృహం ప్రస్తుతం లేదు. కొన్ని శతాబ్దాలుగా గాలులు మరియు సముద్ర వాతావరణ ప్రభావాలు, దండయాత్రలు ఇవన్నీ కలిపి ఈ ఆలయాన్ని అయితే నాశనం చేసేసాయి. కానీ దీనికి ఉన్న మహిమ మాత్రం ఎప్పుడూ తగ్గలేదు. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించబడింది మరియు భారత ప్రభుత్వం దీన్ని రక్షిత స్మారకంగా ప్రకటించింది. అండ్ మీరు కనుక దీనికి కరెక్ట్గా గమనించినట్టయితే మీరు దీన్ని మన కరెన్సీ నోటు మీద కూడా చూసే ఉంటారు. మన 10 రూపాయల నోటు మీద ఈ ఆలయం అయితే ముద్రించబడి ఉంది. ఇక్కడ జరిగే ప్రముఖ ఉత్సవం కొణార్క్ డ్యాన్స్ ఫెస్టివల్. ఇది ప్రతి సంవత్సరం డిసెంబర్లో నిర్వహిస్తారు. odisha భారతదేశపు ప్రాచీన నాట్య శైలి, odisha భరతనాట్యం, కూచిపూడి ఇవన్నీ ఈ వేదికపై అలరిస్తారు. ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, ఒక సంస్కృతికి సింబల్ మరియు సూర్యునికి అంకితం చేసిన దేవాలయం. శిల్పకళలకు చిరస్థాయిగా నిలిచే భారతీయ జ్ఞానానికి ఆధారం.
ముందు చెప్పే కదా, ఈ ఆలయంలో 12 జతల చక్రాలు అంటే మొత్తం 24 చక్రాలు మరియు 7 గుర్రాలతో రూపొందించారు. ఈ 7 గుర్రాలు వారంలోని 7 రోజులకైతే సంకేతం మరియు 24 చక్రాలు ఒక రోజులో 24 అవర్స్కి అయితే ఇది సూచిస్తుంది. ఆ చక్రం దగ్గర ఉన్న గొడుగు పెట్టుకుని దాని మీద పడే నీడను చూసి దాని ప్రకారం వాళ్ళైతే టైం అయితే చెప్తూ ఉంటారు. ఇక్కడ ఈ దేవాలయంలోని కొన్ని శిల్పకళలు శృంగార శైలిలో కూడా ఉన్నాయి. ఇవి కేవలం మానవ జీవన భావాలనే కాకుండా సంస్కృతిలోని కామ, ఆర్ధ, ధర్మ, మోక్ష అనే 4 పురుషార్థాలను సూచిస్తాయి. బ్రిటిష్ కాలంలో వాళ్ళ షిప్లను ఇక్కడ మ్యాగ్నెటిక్ ఆకర్షించడం వల్ల, నావిగేషన్ మిస్టేక్ వల్ల ఇక్కడ గోపురాన్ని అయితే కూల్చివేశారు. మరియు ఎన్నో దండయాత్రలు చేసి ఈ ఆలయం గర్భగృహాన్ని కూడా మొత్తానికి కూల్చివేశారు. సో ఇప్పుడైతే పూజలు వంటివి అయితే ఇక్కడ ఏమీ జరగవు. సో ఇక్కడ మీరు వచ్చినట్టయితే పూజలు జరుగుతాయని మైండ్లో పెట్టుకోమాకండి. జస్ట్ వచ్చేది మనం ఇక్కడ శిల్పకళలను చూడడానికి, కట్టడాలను చూడడానికి మాత్రమే అని గుర్తుపెట్టుకోండి.
సూర్యుడికి అంకితంగా నిర్మించిన ఈ కొణార్క్ sun temple మన దేశానికి ఒక గర్వకారణం. అంతేకాదు, మీరు కనుక చరిత్ర అభిమాని అయినా లేదంటే శిల్పకళ ప్రియుడైనా ఈ దేవాలయాన్ని అస్సలు విజిట్ చేయకుండా ఉండమాకండి. అండ్ ఇలాంటి తెలుగు వీడియోలు మరిన్ని కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.